వృషభ రాశి కృత్తిక 2, 3, 4, రోహిణి, మృగశిర 1, 2 నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి జాతకులు. వృషభ రాశి వారికి ఇది అనుకూలమైనటువంటి గోచార స్థితి. ప్రస్తుత ఈ 15 రోజుల కాలంలో గతంలో ప్రారంభించి అసంపూర్తిగా ఉండేటటువంటి అన్ని పనులు కూడా ఇప్పుడు నెరవేరుతాయి. ఖచ్చితమైనటువంటి నిజాయితీ కలిగినటువంటి పనులు అన్నీ కూడా శుభకరమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఇది అనుకూల కాలంగా చెప్పవచ్చు. అలానే వృషభ రాశి వారికి నూతన అవకాశాలు దొరకడానికి కూడా అవకాశం ఉంటుంది. ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ పెట్టుబడులు పెడదాం అనుకునేటటువంటి వారికి, ఉద్యోగాలలో నూతన పదవులు ఆశించినటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి సమయము. ఇప్పుడు మీకు నూతన అవకాశాలు వెతుక్కుంటూ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాలాన్ని ఉపయోగించుకోవడం చాలా అవసరంగా వృషభ రాశి వారికి చెప్పవచ్చు. ఇంతకాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి పనులు, వివిధ కారణముల చేత ఆటంకాలు ఎదురవుతున్నటువంటి పనులు కూడా ఇప్పుడు పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం కలుగుతూ ఉంటుంది. వివిధ మార్గాలలో ధనము రాబడి కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ఎక్కువగా బద్ధకం అనేటటువంటిది ప్రదర్శించకుండా తమ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా శుభకరమైనటువంటి ఫలితాలను ఈ యొక్క ఫిబ్రవరి అంత్యంలో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేసేటటువంటి అన్ని పనులు కూడా శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. బంధుమిత్రుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. అయినప్పటికీ కూడా వార అంత్యంలో ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పరిశీలించుకుంటూ మెసలవలసిందిగా చెప్పవచ్చు. అలాగే ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలను తీసుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తూ ఉండేటప్పుడు కూడా ప్రయాణ భారం అధికంగా ఉండడం చేత కూడా అనారోగ్యం ఏర్పడుతుంది. కాబట్టి ప్రయాణాలలో ఎక్కువగా జాగ్రత్తలను పాటించండి. అలాగే మీకు తెలియకుండానే ఉన్నట్టుండి ఆరోగ్యం ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. అసహజమైనటువంటి కారణాల చేత కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయడము, అలాగే శ్రీమన్నారాయణుణ్ణి అర్చించడము మీకు ఉపయుక్తంగా ఉంటుంది. బుధగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలను చేసుకోవడం ద్వారా వృషభ రాశి వారికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే శ్రీ మహాలక్ష్మిని కూడా ఆరాధన చేసినట్లయితే ఆర్థిక సంబంధమైనటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది.